వ్యక్తిని ప్రధానమంత్రిగా ఎన్నుకున్నాం. అది ఊరికనే పోలేదు. 5 సంవత్సరాలు అయిన తర్వాత ఆయన్ని మనం యాక్సెప్ట్ చేసాం అనుకుని ప్రజలందరినీ మళ్ళీ అదే మార్గంలో అతను నడిపిస్తూ మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత కూడా, అందుకే ఓటు వేసే ముందు ఇది ఎంత ప్రమాదకరం ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. రెండు, అతను ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక డైరెక్షన్ ఉండాలి. మన మేనిఫెస్టో అంతా కూడా రైతు చుట్టూ ఉండాలి. ఎవరైతే ఎక్కువ పని చేస్తున్నారో, అంటే ఇక్కడ జనాభా ప్రామాణికంగా, వృత్తి ప్రామాణికంగా మన మేనిఫెస్టో అంతా కూడా రైతు చుట్టూ ఉండాలి. ఈరోజు పెద్ద ఆయన
దేశం గత 10 సంవత్సరాలుగా తీవ్ర సంక్షోభంలో ఉంటూ ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి ప్రజల మధ్య మతం పేరుతో రాజకీయాలు చేసి దేశాన్ని తీవ్ర సంక్షోభంలో నెడుతున్నటువంటి ఈ బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఏకైక లక్ష్యంతో ఏర్పడినదే ఇండియా కూటమి. ఈ ఇండియా కూటమిలో భాగంగా ఈరోజు మాకు అనకాపల్లిలో ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం మాకు రావడం జరిగింది. ఈ ఎన్నికల్లో మేము ప్రచారంకి వెళ్ళినప్పుడు ప్రజల్లో అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, మొన్నటి వరకు మోడీని తిట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మోడీని పొగుడుతున్నారు. ప్రశ్నిస్తాననేటువంటి నేను పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు మోడీతో జతకట్టారు. అసలు దేశంలో ఏం జరుగుతుంది? ముఖ్యంగా అనకాపల్లిలో బ్యాంకులు దోపిడీ చేసినటువంటి వ్యక్తి ఎంపీ సీటు ఎలాగిచ్చారు? బ్యాంకులు దోచుకున్న వ్యక్తులకి ఈ యొక్క అనకాపల్లిలో ఉన్నటువంటి సోకాల్డ్ నాయకులు గతంలో రూరల్ జిల్లాకి బాసితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కడో రాయలసీమ నుంచి వచ్చి దేశాన్ని దోచుకుంటూ బ్యాంకులు లూటీ చేసే వ్యక్తులు ఈరోజు అనకాపల్లి పోటీ చేస్తుంటే వాళ్ళతో వెళ్ళి మన యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే విధంగా కొంతమంది నాయకులు ఆయన వెనకాల వెళ్తూ ఆయనకి అడుగులకు మడుగులు వస్తున్నారంటే అసలు ఈ అనకాపల్లికి ఏమైందని అడుగుతున్నారు.
అసలు అనకాపల్లికి ఏమైందంటే చెప్పలేని పరిస్థితి అయిపోతుంది. ఎందుకంటే దొంగలు ఈరోజు అనకాపల్లిలోకి వచ్చి పోటీ చేస్తాం, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటే 10 సంవత్సరాలుగా ఏమీ చేయలేనటువంటి మోడీ గారు కానివ్వండి, గతంలో ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఏ రోజు కూడా ప్రజల పక్షాన్ని ఏ రోజు కూడా నిలబడలేదు. వాళ్ళంతా కూడా దోచుకోవడం దాచుకోవడం తప్ప మన మార్గం లేదు. అందులో భాగంగానే ఈరోజు వేల కోట్ల రూపాయలతో ఈ ఓటర్ని మభ్యపెట్టడానికి అనేక కుట్రలు పన్నుతున్నారు. ఆ కుట్రలు ఏ రకంగా ఉన్నాయంటే కుల సంఘాలు కూడా మాకు మద్దతు. ఈరోజు ఒక కుల సంఘం బీజేపీ అభ్యర్థికి మద్దతు అంటే మళ్ళీ అందులో ఇంకో అదే సామాజిక వర్గం వాళ్ళు వేరే వాళ్ళు వెళ్ళిపోయి బూడి ముత్యాలని మద్దతు అన్నారు. అంటే కులాలని ద్వారా వాళ్ళని ఎక్స్పోజ్ చేసుకుంటూ కుల రాజకీయాలు చేస్తూ అలాగే మత రాజకీయాలు చేస్తూ ఈ యొక్క అనకాపల్లిలో గద్దెనెక్కాలని చెప్పి చాలా ఊవిర్లూగుతున్నారు నేటి బీజేపీ ఎంపీ అయినటువంటి సీఎం రమేష్ గారు. అయితే నేను చాలా విషయాలు పొత్తులు లేకముందు కొన్ని పత్రికలు నేను చూశాను. ఆంధ్రకు అన్యాయం చేసినటువంటి మోడీ ప్రభుత్వం పొత్తులు లేకముందు నాకు కొన్ని పత్రికలు వచ్చిన ప్రకటనలు ఏ విధంగా ఉన్నాయంటే, పోలవరాన్ని పట్టించుకోలేనటువంటి మోడీ ప్రభుత్వం, అమరావతికి చెంబు నీళ్లు తీసుకొచ్చి తట్టెడు మట్టి తీసుకొచ్చినటువంటి మోడీ ప్రభుత్వం అని చెవు గిర్రు పెట్టినటువంటి ప్రకటించినటువంటి మీడియా ఈరోజు అదే మీడియా ఏం చెప్తుందంటే ఆంధ్రాకి భవిష్యత్తు ఉంది మోడీ ద్వారా, ఎన్డీఏ కూటమికి మంచి భవిష్యత్తు ఉందని చెప్తున్నాయంటే నేను ఏమని చెప్పాలి మన అనకాపల్లి ప్రజలకి? సోదరులారా, నేను చూస్తున్నా మీడియాలో కూడా కొంతమంది సర్వేలు చేస్తున్నారు. అంటే మీడియా మిత్రులు నేను తప్పుపట్టడం లేదు, ఎందుకంటే ఈ సమాజాన్ని పునర్నిర్మించాలంటే ఇండియా కూటమితో పాటు మీడియా కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే వ్యవస్థల్ని పూర్తిగా తన చెప్పు చేతులు పెట్టుకొని తన ఆడింది ఆట పాడిందే పాటగా నరేంద్ర మోడీ పాలన చేస్తూ ఉంటే కళ్ళుండి గుడ్డివారుగా నోరుండి మోగవాళ్ళుగా ఉన్నటువంటి వ్యక్తులు మన ఆంధ్రలో ముగ్గురు ఉన్నారు. వాళ్ళే బీజేపీ, బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవన్ బాబు. ఈ ముగ్గురు కూడా కళ్ళుండి చూడలేకపోతున్నారు, చెవులుండి వినలేకపోతున్నారు, నోరుండి కూడా మాట్లాడలేకపోతున్నారు. మరి వాళ్ళని ప్రశ్నించే బాధ్యత మీడియాపై కూడా ఉందని నేను ఒకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. సోదరులారా, చాలా తీవ్రమైన నష్టం జరిగే రోజులు దగ్గరలో ఉన్నాయి. రాజ్యాంగాన్ని మార్చేస్తారని బహిరంగంగా చెప్తున్నారు. ఎంత ధైర్యం ఉండాలి రాజ్యాంగాన్ని మార్చడానికి? ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి ఈ రోజున చెప్పే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ మీడియానంతా పూర్తిగా గ్రిప్లో పెట్టుకున్నారు.
పెద్ద పెద్ద మీడియాలన్నీ కూడా గ్రిప్పులో పెట్టుకున్నారు. చిన్న వాళ్ళ ఇంకా జోలికి రాలేదు మీకు దగ్గరికి. త్వరలో చిన్న వాళ్ళ దగ్గర కూడా వస్తారు, వాళ్ళు చెప్పింది జరుగుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఇండియా కూటమి అభ్యర్థులకే మనం ఓట్లు వేయాలి. లేదా మన వేలుతో మన కన్నే పొడుచుకునే పరిస్థితిని మనమే తీసుకొస్తాం. ఆ పరిస్థితి రాకుండా ప్రజలందరూ కూడా చైతన్యవంతం చేసి మీడియా కూడా సహకరించి మా యొక్క ఇండియా కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా నమస్కారం చేసి విరమిస్తున్నాను.